Hi friends, welcome back to my channel ismart sheksha vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, ఇప్పుడు నాగరమాస కదా, అందుకోసమే నేను ఉండలు చేయాలనుకుంటున్నా. ఏవేవో చూపిస్తా చూడండి. ఈ పప్పులు అనమాట, పప్పులతో చేయాలనుకుంటున్నా. అలాగే నూళ్ళు చూపిస్తా చూడండి. తెలుసు కదా, నూళ్ళు ఉండలు అనమాట. అలాగే బుడ్డ విత్తనాలు, వీటితో కూడా ఉండలు చేయాలనుకుంటున్నా. కావాల్సిన ఐటమ్స్లో అన్నీ బెల్లం, ఇది బెల్లం ఇప్పుడు అవసరం లేదనమాట, చూపిస్తున్నా అంతే. తర్వాత ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద చేయాలనుకుంటున్నాం కదా, అందుకే చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నా అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి వీడియోలు ఎందుకు తీస్తున్నా అంటే, ఇన్ని రోజులు ఊర్లో ఉన్నాను కదా, అందుకోసమే కాలేదు. ఇప్పుడు వచ్చేసి బెంగళూరులో ఉన్నాం. మా బాబు అయితే లేడు కదా, కనిపించట్లేదు. అందుకే మా బాబు ఊర్లో ఉన్నాడు అనమాట. మా బాబు ఊర్లో వదిలేసి బెంగళూరుకి వచ్చినాం పనికి వెళ్ళడానికి. చూడండి, ఇప్పుడు పెంచి పెట్టేసుకున్నా, పొయ్యి అంటుకుంది కదా, కాస్త వేడి కానీ. ఊర్లో ఉన్నాడు, అందుకోసమే ఇప్పుడు ఇక్కడ ఏమి పనికి వెళ్తాం వస్తాం అనమాట. ఇప్పుడు నుంచైనా తీద్దాం ఇంకా వీడియోలు అనేసి తీస్తున్నా. ఇప్పుడు నుంచి స్టార్ట్, తప్పక చూడండి వీడియోలు వచ్చేసి. ప్లీజ్ మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు పెంచి వచ్చేసి వేడైంది కదా, మీకు కావాల్సినన్ని బుడ్డ విత్తనాలు వేసేసుకుంటున్నా. నేనైతే అన్నీ వేసేసినాను. బాగా వేయించుకోవాలన్నమాట.
చూడండి, ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగించుకున్నాం కదా బాగా, ఇంకా కాస్త వేగితే చాలు. చూడండి, ఇలా వేగించుకున్నాం కదా పల్లీలు మాత్రం ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నువ్వులు అనమాట వేసేసుకుందాం. ఇప్పుడే వేగిపోయాక కదా ఇవి కూడా ఇంకా పక్కన పెట్టేసుకుందాం తీసి. చూడండి, ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం కోవాలి. ఇప్పుడు బెల్లం చూడండి, బెల్లం కదా, బెల్లం బాగా దంచుకోవాలన్నమాట చిన్నగా. అలాగే ఇప్పుడు ఈ బుడ్డ విత్తనాలు ఇలా చేసేసుకోవాలి. తవిటంతా విడిచేస్తుంది కదా, ఇలా బాగా అనుకోవాలన్నమాట. చూడండి, అయిపోయినాయి. ఇంకా ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బెల్లం దంచేసుకుందాం. పప్పుకి తీసేసుకుంటున్నా. చూడండి, ఇలా దంచేసుకున్నా. చూపిస్తా చూడండి, ఇట్లాగా అయిపోయి. ఇంకా ఇప్పుడు మిక్సీ దగ్గరికి వెళ్ళిపోదాం. చూడండి, ఇంకా మిక్సీ దగ్గరకు వచ్చేసినాం కదా, ఇంకా మిక్సీకి వేసేసుకుందాం పప్పులు. చూడండి, మిక్సీ గిన్నెలో వేసేసుకున్న తర్వాత బెల్లం మీరు ఎంత కావాలో అంత వేసేసుకోండి. వేసేసుకున్నాం కదా, తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇలా ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు లడ్లు కట్టేసుకుందాం.
చూడండి, ఇలా లడ్లు కట్టేసుకొని సైడ్ పెట్టేసుకుందాం ప్లేట్లో వేసుకొని. ఇప్పుడు పప్పులు ఇవి వేపడం ఏం అవసరం లేదనమాట, ఇలాగే చేసుకోవాలి. బెల్లం తర్వాత తీసేసుకుందాం. చిన్నగా అయిన తర్వాత బెల్లం వేసేసుకుందాం అన్నా కదా. ఇప్పుడు నేను బెల్లం వేసేసుకుంటున్నా. ఇప్పుడు నూనెలు, ఈ నూనెలు ఒక్కటే అనమాట ఉండేది ఇంకా. ఇప్పుడు వేసుకుందాం దీనిలో బెల్లం. బెల్లం ఇలా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా ఉండలు కట్టేసుకోవాలి కదా. చెప్తా చూడండి, ఇవి పప్పు లడ్లు, ఇవి బుడ్డ విత్తనాలు, ఇవి నూనెలు అనమాట. మూడు రకాల లడ్లు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకటి తిందాం, చూద్దాం ఎలా ఉన్నదా. నాకైతే ఇదే ఇష్టం, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బెల్లం కూడా కరెక్ట్ సరిపోయింది అనమాట. మీరు కూడా అలాగే చూసుకొని వేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఒత్తేయండి ఫ్రెండ్స్. తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.